హాయ్ అండి. పెద్ద ప్రాబ్లం అన్నమాట. మా పెద్దమ్మాయి అయితే ఒక ప్రాబ్లం తీసుకుని వచ్చింది. చూసారు కదా, స్పెట్స్ అయితే విరిక్కొట్టుకొని వచ్చింది. స్కూల్లో స్పెట్స్ క్లీన్ చేస్తూ ఉంటే విరిగిపోయినాయంట. ఇప్పుడు వీళ్ళకి స్కూల్ డుమ్మా కొట్టేసి ఇప్పుడు నేనైతే వీళ్ళకి హాస్పిటల్ పిలుచుకొని వెళ్ళాలా. ఇంకా దాన్ని జాయిన్ చేస్తామంటే అది జాయిన్ కూడా అవ్వదంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి వీళ్ళని చెకప్ చేయించి ఆ తర్వాత కొత్త స్పెట్స్ తీసుకోవాలి. ఇప్పుడైతే మేము ఆటోలో అయితే వెళ్తున్నాము. ఒక ఫార్టీ మినిట్స్ వెళ్ళాల్సిన హాస్పిటల్ అయితే మేమైతే రెండు గంటలు వెళ్ళామన్నమాట. అడ్రస్ అయితే రాంగ్ ఇచ్చేసినాము, హాస్పిటల్ నేమ్ కరెక్ట్ ఇచ్చేసినాము. ఇంకా మళ్ళీ ఆటో అన్నని రిక్వెస్ట్ చేసుకుంటూ ఆ తర్వాత అయితే ఆ తర్వాత మేము కరెక్ట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. తనైతే స్పెట్స్ లేదు కదా, అందుకోసం ఆ ఎండని అదైతే తనకైతే అసలు చూడలేకపోతుంది. ఎక్కువ నిద్ర అన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకైతే బాగా తెలుసు. స్పెట్స్ లేకపోతే హెడేక్ అయితే సివియర్ హెడేక్ అయితే చాలా అంటే చాలా వస్తుంది. ఇప్పుడు మేమైతే హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. పిల్లలకైతే చెకప్ చే చేపించేసి వీళ్ళకి ఐ డ్రాప్స్ అన్నమాట. ఐ డ్రాప్స్ అయినాక ఇంకా లంచ్ టైము హాస్పిటల్ అడిగితే మీరు లంచ్ చేసేసి రండి, ఆ తర్వాత ఇంకొకసారి చెకప్ చేయొచ్చు అని చెప్పారు. ఇప్పుడైతే మేము ఆ హాస్పిటల్లోనే క్యాంటీన్లోనే మేమైతే లంచ్ తినేసినాము. లంచ్ తినేసినాక మళ్ళీ అయితే పైకి వచ్చేసినాము హాస్పిటల్కి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెకప్ అన్నమాట. ఫస్ట్ ఎలా చెకప్ చేస్తారో స్టార్టింగ్ నుంచి రొటీన్ అన్నమాట, అలాగే చేస్తారు. ఇంకా లాస్ట్లో డాక్టర్కి చూపించేసి ఇంకా మళ్ళీ మేము క్యాంటీన్కి వచ్చేసినాము. సాయంత్రం అయిపోయింది కదా, స్నాక్స్ తినేసి ఆ తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసినాం అన్నమాట. ఇంటికైతే మేము బిన్ననే వచ్చేసినాము. ఇంటికి వచ్చి చూస్తే కరెంటు లేదు. మేమైతే మార్నింగ్ వెళ్ళాము, టూ అవర్స్ ట్రావెల్ చేసినాము. మళ్ళీ వచ్చి డాక్టర్స్ కాడ చూపించుకొని మళ్ళీ వచ్చేసరికి సాయంత్రము కరెంట్ లేకపోతే చిరాకు, టీ లేదు. వచ్చిన వెంటనే అయితే చిన్నమ్మాయిని కరాటీ క్లాసులు వదిలేసినాము. వదిలేసి నేను వచ్చి టీ తాగేసి ఆలోపు అయితే మాకైతే కరెంట్ వచ్చేసింది. మళ్ళీ నేనైతే బయలుదేరుతున్నాను. బయలుదేరేసి చిన్నమ్మాయిని పిలుచుకుని వస్తున్నాను కరాటీ క్లాస్ నుంచి. పిలుచుకుని వచ్చినాక మళ్ళీ తనకి పాలు ఇవ్వాలా, పాలు ఇచ్చేసి మళ్ళీ తనకి స్నాక్స్ స్నాక్స్ ఇచ్చేసి ఇప్పుడు మేమైతే మళ్ళీ షాప్కి వెళ్ళాలన్నమాట స్పెట్స్ కోసము. వీళ్ళని రండిరా రండిరా అంటే ఆహా లేదు, టీవీ చూస్తూ కూర్చున్నారు. ఆ తర్వాత అయితే నేను టీవీ ఆఫ్ చేసేసాను. ఇంకా టైం అయితే మాకు సిక్స్ థర్టీ అయిందన్నమాట. అక్కడ చూసారు కదా, ఈ కప్స్ అన్ని కరాటీ క్లాస్ అన్నమాట. మా చిన్నమ్మాయి తీసుకుని వచ్చింది. ఇంకా మెడల్స్ కూడా ఉన్నాయి, లోపల పెట్టేస్తుండాను. తనకు కూడా స్నాక్స్ ఇచ్చేసి మేమైతే వచ్చేసినాము స్పెట్స్ షాప్కి. ఇక్కడైతే స్పెట్స్ తీసుకున్నాము. ఆ స్పెట్స్ కోసము మళ్ళీ ఒక half an hour one hour అన్నమాట, ఇద్దరికి తీసుకోవాలి కదా. షాప్ అన్న వచ్చేసి రేపు ఇస్తానని చెప్పారు. ఇంకా పెద్దమ్మాయికి అయితే టెంపరీ స్పెట్స్ ఇచ్చారన్నమాట, ఇది వేసుకోండి సేమ్ పవర్ది అనేసి. ఇంకా మేము ఇంటికి బయలుదేరేసరికి మాకైతే ఎయిట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే మళ్ళీ డిన్నర్ చేసి నిద్రపోవాలి. మళ్ళీ రేపు పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.